వ్యతిరేకంగా విప్లవ జై జైలు విద్యార్థి యువజన సంఘ నేతలకు.
జనవరి మూడవ తేదీన విశాఖ ద్వారకానగర్ బైజూస్ ట్యూషన్ సెంటర్ ఆందోళనలో పాల్గొన్న విద్యార్థి యువజన నాయకులపై పోలీసులు అక్రమంగా పెట్టిన కేసులపై రిమాండ్ ఖైదీలుగా జైలుకెళ్లిన ఐదుగురు K Achyutarao, U Nagaraju, Y Rambabu, Y Sai Kumar, G ఎల్లయ్యలు శనివారం బెయిల్పై విడుదలయ్యారు. సిపిఐ విద్యార్థి యువజన మత్స్యకార మహిళా సంఘాల నేతలు శనివారం జైలు వద్దకు చేరుకుని వారికి సాదర స్వాగతం పలికారు. ఉద్యమాల్లో అరెస్టయ్యి జైలుకెళ్లడం వామపక్ష ప్రజా సంఘాల నేతలకు కొత్తేమీ కాదని, అక్రమాలపై ప్రశ్నిస్తే అరెస్టు చేసి జైలుకు తరలించడం దుర్మార్గపు చర్యగా సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు ఆరోపించారు. విద్యార్థి యువజన మహిళా ప్రజా సంఘాల నేతలు ఉద్యమాలకు సిపిఐ పూర్తి సహకారం ఉంటుందని పేర్కొన్నారు. మున్ముందు బైజూస్ అక్రమాలపై ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఏపీ ప్రభుత్వం ఎనిమిదో తరగతి విద్యార్థులకు గత మూడు సంవత్సరాలుగా ట్యాబ్లను పంపిణీ చేయడానికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బైజూస్ సంస్థతో ఒప్పందం చేసుకున్నదని, విద్యార్థులకు తరగతులు అర్థం కానప్పుడు డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మూడో తేదీన రాష్ట్రంలో బైజూస్ అనే సంస్థ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లూటీ చేస్తుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంది. దీన్ని ఎలాగైనా అరికట్టాలని అఖిల భారత యువజన సమైక్య, అఖిల భారత విద్యార్థి సమైక్య రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో బైజూస్ సంస్థల మీద ఆందోళన చేయాలని పిలుపులో భాగంగా విశాఖపట్నంలో ద్వారకా నగర్ సెంటర్లో ఉన్నటువంటి బైజూస్ సంస్థలో విద్యార్థి యువజన సంఘాల నాయకులైనటువంటి విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి వై రాంబాబు, అదేవిధంగా అధ్యక్షుడు కె అచ్యుతరావు, ఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు, అదేవిధంగా వై సాయి కుమారు, దేముళ్ళు, వీళ్ళు ఐదుగురు ఆందోళన చేశారు. పోలీసులు పైశాచికంగా అక్రమంగా కేసులు పెట్టారు. ఈ వాళ్ళకి పంతొమ్మిది రోజులు అయింది. ఈ పంతొమ్మిది రోజులు వాళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉండి ఈ రోజు విడుదలైనారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భారత కమ్యూనిస్ట్ పార్టీ మీకు అండగా ఉంటుంది. రాష్ట్రంలో కమ్యూనిస్టులకి, మరి ముఖ్యంగా సిపిఐ ప్రజా సంఘాల నాయకులకి ఎవరికి కేసులకు భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా ఆలోచన చేయాలా? బైజూస్కి అండగా ఉంటావా? పేద విద్యార్థులకి యువజనులకి అండగా ఉంటావా? ప్రతి సంవత్సరం నేను క్యాలెండర్ రిలీజ్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న యువజనులకి అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పిన గప్పలు చెప్పిన ముఖ్యమంత్రి దొంగ మాటలు చెప్పి ఈ రోజు బైజూస్ సంస్థ ద్వారా నీ ఖజానా నింపుకొని ప్రజలను మోసం చేస్తున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, రేపు ఎన్నికల్లో యువజన విద్యార్థులందరూ నిన్ను ఇంటికి పంపించి బంగాళాఖాతంలో కలుపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వారు అందరి కుటుంబాలకి కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్న నాయకులకి అందరికీ ఈ కేసు కొట్టేసేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ వారి కుటుంబాలందరికీ మరొక్కసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు చేస్తూ, ఎవరైతే అరెస్ట్ అయ్యి బయటకు వచ్చారో వాళ్ళందరికీ జేజేలు పలుకుతూ మీ అందరికీ అండగా ఉంటుంది కమ్యూనిస్ట్ పార్టీ, మీరేం బెరవక్కర్లేదని మరొక్కసారి హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
చెప్పడం జరిగింది. ఎనిమిది, తొమ్మిది, పది తరగతి విద్యార్థులకు ట్యాబ్లు ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో కూడా అవకతవకలు జరిగాయి. అవకతవకలు జరిగాయి. పైగా ఈ కంపెనీకి చెడ్డ పేరు కూడా చాలా మూట కట్టుకోవడం కూడా జరిగింది. మనీ లాండరింగ్ లో కేసులు ఉన్నాయి. మరి అదేవిధంగా సిబిఐ ద్వారా, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా కూడా వీళ్ళకి ఎంక్వైరీ చేయాలనే ఉద్దేశంతో కేంద్రంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి మరి బైజూస్ కంపెనీలతో ఒప్పందం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య, అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో గత మూడవ తారీఖున, ఈ నెల మూడవ తారీఖున పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ఆ ఉద్యమంలో భాగంగా అక్రమంగా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి సంస్థ అని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాల పైన అక్రమంగా కేసులు బనాయించి ఒక రౌడీ షీటర్స్ కు మరి విధించాల్సినటువంటి సెక్షన్లు ఇవాళ పోలీసులు విధించి జైలు పంపించడం చాలా బాధాకరమైనటువంటి విషయంగా పరిగణిస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, కేసులు పెట్టినా జైల్లో పంపినా మరి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో, విద్యార్థి వ్యతిరేక విధానాలు ఏమున్నాయో, యువజన వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఖచ్చితంగా పోరాడి తీరుతాం.
ఇందులో అనంతపూరు, కడప వివిధ ప్రాంతాలు ఆందోళన చేశారు. అక్కడ ఆస్తి నష్టం జరిగింది అనేది వాళ్ళు పోలీసులు అదేవిధంగా సంస్థ యాజమాన్య కేసులు పెట్టకుండా పోలీసులు ఒత్తిడి చేసి, ఎందుకంటే పోలీసులు తప్పు కదా, రాష్ట్ర ప్రభుత్వమే దాంట్లో ప్రత్యక్షంగా భాగస్వామ్యం అయింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేసులు పెట్టించడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థుల ద్వారా నష్టపోతున్న వాటిపైన పట్టించుకోకుండా సమస్య మూసివేయాలని మనం ఆందోళన చేస్తే మన పైన త్రీ not seven కేసులు పెట్టడం చాలా బాధాకరం. ఆ సంస్థ ఇప్పటికే కర్నూలులో కూడా ఈ సేమ్ కేసులు ఇదే సెక్షన్లో ఏం పెట్టారో, వైజాగ్లో ఏం పెట్టారు, అక్కడ కూడా పెట్టారు. అయితే ఆ రోజు మన వాళ్ళు ఎవరు కూడా అక్కడ దొరకపోవడం ద్వారా ఆ కేసు అట్లే పెండింగ్ పెట్టారు. అదేవిధంగా అనంతపూర్లో ఇతర ప్రాంతాల్లో కూడా కేసులు నమోదు చేశారు, ఎందుకంటే బయట పెట్టడం లేదు. నాయకులు పెట్టిన కేసుల పైన కూడా మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇప్పటికే మళ్ళీ ఒకసారి రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసి ఈ కేసుల పైన, ఆ సమస్య అక్రమాల పైన మరింత ఉద్యమాలు చేయడానికి కూడా రాష్ట్ర ఎఐవైఎఫ్, ఎఐఎస్ఎఫ్ కమిటీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి.